EVS practice bits. మొదటి ప్రశ్న, ఈ క్రింది జంతువుల గురించి సరిగా వివరించే పదాల సరైన వరుస. ఎగిరే ఉడత, అడవి గేదె, రాకాసి బల్లి, dinosaur. Third option correct answer. ఎగిరే ఉడత అనేది ఎండమిక్ జాతి, అదేవిధంగా అడవి గేదె అనేది అంతరించిపోతున్న జాతి, అదేవిధంగా రాకాసి బల్లి లేదా డైనోసార్ అంతరించిన జాతి. Third option correct answer. తర్వాత ప్రశ్న, శ్వాస వ్యవస్థలో వాయు ప్రవాహానికి సంబంధించి సరైన క్రమాన్ని గుర్తించండి క్రింది వానిలో. Fourth option correct answer. నాసికా రంధ్రము, తర్వాత గ్రసని, తర్వాత శ్వాసనాళము, తర్వాత శ్వాసనాళికలు, తర్వాత వాయుకోశ గోని. ఇది సరైన క్రమం. తర్వాత ప్రశ్న, సిరలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. సిరలకు సంబంధించి ఇవి రక్తాన్ని శరీర భాగాల నుండి గుండెకు సరఫరా చేస్తాయి. సిరలు రక్తాన్ని శరీర భాగాల నుంచి గుండెకు సరఫరా చేస్తాయి సిరలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. మస్తిష్కం అనేది ఆలోచనలు మరియు జ్ఞాపకాలు. మస్తిష్కం యొక్క విధి ఏంటంటే ఆలోచనలు మరియు జ్ఞాపకాలు. ద్వారగోర్ధం అనేది ఏం చేస్తుందంటే ద్వారగోర్ధం కోపము మరియు బాధ. అదేవిధంగా అనుమస్తిష్కం అనేది భూమిపై ఉండే శృతి మరియు సమతాశృతి. మధ్యాముఖం అనేది రక్తపీడనము మరియు వాంతులు దీని ఆధీనంలో ఉంటాయి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ప్రౌఢ మానవులో పైదవడలో గల గుచ్చి చీల్చే దంతాల సంఖ్య. ప్రౌఢ మానవులలో పైదవడలో గల గుచ్చి చీల్చే దంతాల సంఖ్య ఎంత అడిగారు? 2. తర్వాత ప్రశ్న, కణం యొక్క స్వయం విచ్ఛిత్తి సంచులను వేటిని అంటారు క్రింది వానిలో? కణం యొక్క స్వయం విచ్ఛిత్తి సంచులు సూసైడ్ బ్యాగ్స్, లైజోజోములు అంటారు, లైజోజోముల్ని. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. Second option wrong answer. కదలని కీలు మోచేయనిచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. మడతబందు కీలు అనేవి మోకాలు, అదేవిధంగా బొంగరపు కీలు అనేవి మెడ దగ్గర ఉంటాయి, అదేవిధంగా బంతి గిన్నె కీలు కటివలయం. తర్వాత ప్రశ్న, మొప్పలు గల జీవులను గుర్తించండి క్రింది వానిలో. మొప్పలు గల జీవులను ఆక్టోపస్, అదేవిధంగా స్క్విడ్, ఈ రెండు కూడా మొప్పలు గల జీవులు.
తర్వాత ప్రశ్న, దూరం కాలం గ్రాఫు మూల బిందువు గుండా వెళ్తే ఒక సరళ రేఖను సూచించిన ఆ వస్తువు దీనితో ప్రయాణిస్తుందని అర్థం. సమవడితో ప్రయాణిస్తుందని అర్థం, సమవడితో. తర్వాత ప్రశ్న, ఇది క్రోమియం సంబంధించిన లక్షణం కాదు. క్రోమియం తక్కువ ఖరీదైనది ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ఇది దీని యొక్క లక్షణం కాదు క్రోమియం యొక్క. మిగిలిన కూడా సరైనవి. క్రోమియం అనేది ప్రకాశవంతమైనది, అదేవిధంగా క్రోమియం క్షయానికి గురి కాదు, అదేవిధంగా క్రోమియం గీతలను నిరోధిస్తుంది. తర్వాత ప్రశ్న, బావిలో పడిన ఇనుప తాళాన్ని బయటకు తీయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అయస్కాంతం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. సరైన వాక్యాన్ని జెడ్ అనేది సరైన సమాధానం. జారుడు ఘర్షణ అనేది స్థైతిక ఘర్షణ కంటే తక్కువ ఉంటుంది. జారుడు ఘర్షణ అనేది ఇది సరైన సమాధానం ఇచ్చిన వాటిలో XYZలో. తర్వాత ప్రశ్న, ధ్వని కాలుష్యాన్ని నియంత్రించుటకు ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్లకు, రవాణా వాహనాలకు సైలెన్సర్లను బిగించాలి. అదేవిధంగా చెట్లను రహదారికి ఇరువైపులా, భవనాలకు నలువైపులా నాటాలి. ఈ రెండు సరైన సమాధానాలే ధ్వని కాలుష్యాన్ని నియంత్రించుటకు. Second option wrong. తర్వాత ప్రశ్న, గ్రహం యొక్క పరిభ్రమణ కాలం దీనిపై ఆధారపడును. సూర్యుడి నుండి గ్రహానికి గల దూరంపై ఆధారపడుతుంది అనమాట గ్రహం యొక్క పరిభ్రమణ కాలం అనేది. తర్వాత ప్రశ్న, నానో నాళాలను కనుగొనేది క్రింది వానిలో సుమియో లీజిమా కనుక్కున్నారు నానో నాళాలను. తర్వాత ప్రశ్న, మెథడాలజీ. భావన ఏర్పడే విధానానికి సంబంధించి సరైన వరుస క్రమాన్ని గుర్తించండి క్రింది వానిలో. Fourth option correct answer. ఉద్దీపన, సంవేదన, ప్రత్యక్షం, భావన ఏర్పడడం. తర్వాత ప్రశ్న, ఈ ప్రణాళిక రూపొందించే ముందు పాఠ్యపుస్తకం గురించిన తాత్విక నేపథ్యాన్ని అర్థం చేసుకోవాలి. వార్షిక ప్రణాళిక రూపొందించే ముందు పాఠ్యపుస్తకం గురించిన తాత్విక నేపథ్యాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్న, పాఠ్యపుస్తకంలోని మనం ఏం నేర్చుకున్నామనే విభాగం దీనికి తోడ్పడుతుంది. భావనల పునశ్చరణకి ఉపయోగపడుతుంది ఇది.
తర్వాత ప్రశ్న, బ్లూమ్స్ విద్యా లక్ష్యాల ప్రకారం మూల్యాంకనం దీనికి చెందినది? జ్ఞానాత్మక రంగానికి చెందింది మూల్యాంకనం అనేది బ్లూమ్స్ విద్యా లక్ష్యాల ప్రకారం. తర్వాత ప్రశ్న, నిగమ ఉపగమనానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. నిగమ ఉపగమనానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. జ్ఞాపక శక్తి అవసరం, ఇది సరైన వాక్యం. తర్వాత ప్రశ్న, జ్ఞానేంద్రియాల విజ్ఞానానికి వాకిళ్ళు వంటివని తెలిపింది క్రింది వానిలో. జ్ఞానేంద్రియాలు అనేవి విజ్ఞానానికి వాకిళ్ళు వంటివని తెలిపింది క్రింది వానిలో. మరియా మాంటెస్సోరి వ్యాఖ్యానించారు. తర్వాత ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడు 80 మార్కుల ప్రశ్నాపత్రంలో విషయ అవగాహన విద్యా ప్రమాణానికి 32 మార్కులు కేటాయించాడు. ఈ విద్యా ప్రమాణ భారత్వ శాతం ఎంత? 40%. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి చెత్తను కాల్చడం వల్ల కాలుష్యం పెరుగుతుందని తెలిపాడు. అతడు పొందిన ప్రక్రియా నైపుణ్యం కార్యకారణ సంబంధం. ఇవి కొన్ని EVS సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you. Previous ప్రశ్నాశాలను పరిశీలించడం ద్వారా మనకు ప్రశ్నలని ఏ విధంగా అడుగుతున్నాడో మనకి అర్థమవుతుంది అనమాట. దానికి రిలేటెడ్గా మనం బిట్స్ని తయారు చేయగలగాలి, ఈ విధంగా అడగొచ్చని.